హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవి రోజ్ ఫ్లవర్ లట్కన్స్ అండి. చాలా సింపుల్గా ఉంటాయి చూడండి. నేను చూపించినట్లు మడత పెట్టండి. మడత పెట్టి దాన్ని ఇదిగోండి ఇట్లా మడత పెట్టిన తర్వాత కట్ చేయండి. ఇలా రౌండ్గా కట్ చేయండి. ఒకవేళ ఇలా రాకపోయినా ఏదైనా బౌలో లేకపోతే ఏదైనా రౌండ్ షేప్లో ఉన్న తీసుకొని కట్ చేసుకోండి. ఇవి మన నార్మల్ లట్కన్స్ కంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, ఇంత హార్డ్ ఏం కాదు, చాలా సింపుల్గా ఉంటాయి. ఇదిగోండి ఇలా 2 కలర్స్ శారీలో 2 కలర్స్ వస్తే కనుక ఇట్లా తీసుకోండి. తీసుకొని ఇట్లా రౌండ్గా కుట్టేయండి. మనకు శారీలో ఫ్లవర్స్ కనుక ఇట్లా 2 కలర్స్ 3 కలర్స్ వస్తే మనకు ఇట్లా క్లాత్ మిగిలిన క్లాత్స్ ఉంటాయి కదా వేరే పీసులు అవి తీసుకొని అయినా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కుట్టేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా రౌండ్గా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మొత్తం రౌండ్ మొత్తం కుట్టేయండి. తర్వాత గ్రీన్ కలర్ దాన్ని నేను మధ్యలో ఇట్లా కట్ చేస్తున్నా చూడండి. ఎక్కువ కట్ చేయొద్దు, ఊరికే అలా కొద్దిగా అలా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత దాంట్లోంచి మనము ఇప్పుడు పింక్ కలర్ క్లాత్ ఉంది కదా అది తీయండి. ఇదిగోండి ఇలా తీయాలి. తీసిన తర్వాత మన కుట్ట అనేది అప్పుడు లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మంచిగా అనండి రౌండ్గా. అన్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ ఉంటుంది కదా, మనం గ్రీన్ కలర్ క్లాత్ కట్ చేసినాం కదా, అది కిందికి పోయింది, పింక్ పైన ఉంది. ఇప్పుడు మధ్యలో పెట్టండి థ్రెడ్ను. మధ్యలో పెట్టేసి ఇలా చూడండి, నేను సగం సగం మర్చిన. మధ్యలో పెట్టి ఇది మధ్యలో పెట్టి సగం సగం మర్చి మధ్యలో ఇంకో నేను చూపించిన కదా మధ్యలో కుట్టేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా కుట్టేయాలి. ఇలా ఇంకొక డబల్ కుట్టేసుకోండి. డబల్ స్టిచ్ వేసిన తర్వాత చూడండి ఇప్పుడు థ్రెడ్ ఉంది కదా, ఇంతే అండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనము సూది దారం తీసుకొని మనం ఇప్పుడు మిషన్ మీద కుట్టేసినాం కదా, ఆ కుట్టును సూది దారంతో ఇలా కుట్టుకుంటూ వచ్చి గుంజి ఇలా మొత్తం రౌండ్గా తిప్పేయండి. అప్పుడు మనకు దగ్గరకు వస్తుంది. తర్వాత ముడేయండి. తర్వాత ఇప్పుడు థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ సైడు తిప్పాలి మనం. ఇదిగోండి తిప్పితే చూడండి రోజ్ ఫ్లవర్ వచ్చింది. ఇంతే, చాలా సింపుల్ కదా. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.